నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో రాత్రి నుండి వర్షాలు కురుస్తుండటంతో అధికారులు ముందస్తు జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి కూడా కొండ కింద నివసిస్తున్నటువంటి నాలుగు గిరిజన కుటుంబాలను కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి ఆహారం, దుస్తులు అందజేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే పునరావాస కేంద్రాలకు రావాలని సూచించారు.
ఇబ్బంది లేదప్పుడైతే ఎక్కడెవరో ప్రెగ్నెంట్ ఉన్నారట కదా వాళ్ళు మీ దగ్గర ఉండేవాళ్ళు. ఇప్పుడు గవర్నమెంట్ తరఫున మనకు ఎంత వయసు ఉంటుంది? నలభై ఐదు నలభై ఉంటుంది నీకు. నలభై ఓకే.
నెక్స్ట్ ఇంకొకరు. మరి ఈడు ఇప్పుడు చేస్తున్నాడు. రైట్.
నమస్తే, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచ్ని. ఈరోజు ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి రాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల మండల మ్యాజిస్ట్రేట్ హేమంత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ స్థానిక రెవెన్యూ సెక్రటరీ అయినటువంటి లక్ష్మీనారాయణ గారి చొరవతో రాత్రి ఒంటి గంట అప్పుడు ఎస్ఐ గారి యొక్క ఆ యొక్క ఆధ్వర్యంలో కూడా పదిహేడు మందిని వెంటనే ఉన్నటువంటి పరిస్థితిని గమనించి పూర్తిగా ముద్దైనటువంటి ఆ గుడిసెను గమనించి వాళ్ళు వారిని తీసుకుని వచ్చి మన యొక్క జెడ్పీటీ Varikuntapadu రిలీఫ్ సెంటర్ నందు వారిని ఉంచడం జరిగింది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి వారికి కావాల్సినటువంటి అవసరాలన్నింటి నుంచి కూడా దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నాడు వీఆర్ఓ గారు. అదేవిధంగా ఇక్కడ మనకి స్థానికంగా కొండయ్య గారు కూడా దాని యొక్క సహకారం అందిస్తున్నారు. గ్రామ సర్పంచ్ గారికి కూడా మేము చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్నట్టు కురుస్తున్నట్టు వర్షాలకి ఈ మొంథా తుఫాన్ అనేది తీవ్రంగా ఉన్నట్టుగా మన జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలని మనం పరిగణలో తీసుకుని ఎప్పటికప్పుడుగా ప్రజలు అవసరాన్ని బట్టి బయటికి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉదయం నుంచి కూడా ఇక్కడ ప్రజలకి ఏమేమి కావాలో కనీస అవసరాలన్నింటినీ కూడా ఆయా సౌకర్యాన్ని వీఆర్ఓ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి వారు చూస్తున్నారు. పిల్లలకి ఏదైనా దగ్గు, జలుబు, జ్వరం ఉంటే వాటిని కూడా దృష్టిలో ఉంచుకొని మెడికల్ క్యాంపులు ఉన్నట్టు వారి నుంచి పిలిపించి వారి దగ్గర నుంచి మెడిసిన్ ఇప్పిస్తారు. టైం టు టైం వారికి ఏమేమి ఏర్పాట్లు కావాలో చూస్తున్నారు. వారికి ఎలాంటి కొరత లేకుండా చూసే విధంగా అది హేమంత్ ఎంఆర్ఓ గారు కూడా వారి యొక్క పర్యవేక్షణ చేశారని మేము తెలుసుకున్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క తుఫాను వెళ్ళేంత వరకు, తాకిని తట్టుకునేంత వరకు బయటికి రావద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
పదిహేడు మందిని తీసుకొచ్చినాము ఎస్టీ కాలనీ నుంచి. ఎస్టీలు.
ఎక్కడ, ఏ ఎస్టీ, ఏ ఊరు?
వరకుంట అండ్రాళ్ళపల్లె, వరికుంటపాడు.
ఓకే. ఇక్కడ
చాపలు, దుప్పట్లు, టవల్స్, టిఫిన్స్ అరేంజ్మెంట్స్ మొత్తం చేస్తున్నాం. ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఎండిఓ గారు అందరూ పర్యవేక్షిస్తారు.
పంచాయతీ పరిధిలో.
ఇంకా గుర్తించాల్సింది చేస్తాం.